అమెరికా పోలీసుల చేతిలో పాలమూరు వాసి హతమయ్యాడు. జిల్లాకు చెందిన నిజాముద్దీన్ కాలిఫోర్నియాలో నివాసం ఉంటున్నాడు. రెంట్ విషయంలో ఫ్లాట్ ఓనర్తో ఘర్షణ జరిగింది. ఆ సమయంలో కాలిఫోర్నియా పోలీసులు నిజాముద్దీన్ను కాల్చి చంపారు. గొడవ సమయంలో నిజాముద్దీన్ చేతిలో కత్తి ఉందని చెబుతున్నారు పోలీసులు. అయితే నిజాముద్దీన్ అమెరికా పోలీసులు ఎందుకు కాల్చారో స్పష్టత లేదని కుటుంబ సభ్యులు ఆవేదన చెందుతున్నారు. కుమారుడి మృతదేహం స్వదేశానికి రప్పించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. విదేశాంగ మంత్రి జయశంకర్కు తల్లిదండ్రులు లేఖ రాశారు. వాషింగ్టన్ డీసీ భారత కాన్సులేట్తో సంప్రదింపులు జరపాలని కోరారు నిజాముద్దీన్ తల్లిదండ్రులు. ఎంఎస్ చేసేందుకు 2016లో అమెరికా వెళ్లాడు నిజాముద్దీన్. ఎంఎస్ పూర్తయ్యాక అక్కడే ఉద్యోగం చేస్తున్నాడు. ఆగస్టు చివరి వారంలో కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి మాట్లాడాడు. అయితే యుఎస్ పోలీసుల కాల్పులపై నిజాముద్దీన్ తండ్రి హసనుద్దీన్ అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. తమ కుమారుణ్ణి కంపెనీ ప్రతినిధులు, తోటి ఉద్యోగులు వేధించారని ఆరోపిస్తున్నారు. నిజాముద్దీన్ మృతి గురించి నిన్న సాయంత్రం తనకు సమాచారం తెలిసిందంటున్న నిజాముద్దీన్ తండ్రి హసనుద్దీన్తో మా ప్రతినిధి Pasha face to face.
Mahabubnagar జిల్లా కేంద్రంలోని బీకే రెడ్డి కాలనీకి చెందిన నిజాముద్దీన్ అమెరికాలోని కాలిఫోర్నియాలో పోలీసుల చేతిలో హతమయ్యాడు. నిజాముద్దీన్ తండ్రి మనతో ఉన్నారు. సార్, ఏంటి మీ అబ్బాయి ఎప్పుడు అమెరికా వెళ్ళాడు, ఎక్కడ నివాసం ఉంటున్నారు, ఏం పని చేస్తున్నారు అక్కడ?
నమస్కారం సార్. నా కొడుకు 2016లో పోయాడు, చదవడానికి పోయాడు. కాలేజ్ ఆఫ్ ఫ్లోరిడాకి పోయిండు. ఫ్లోరిడియాలో ఎంఎస్ చేసిండు 2 years. MS అయిన తర్వాత 1 year searching చేసిండు జాబ్ కొరకు. సర్చింగ్లో జాబ్ దొరికింది. సోజ్ కంపెనీలో జాబ్ దొరికింది. సోజ్ కంపెనీలో చేస్తూ చేస్తూ వాళ్ళు ఎక్కడ పంపించారు కాలిఫోర్నియా వాళ్ళు, అయితే ప్రమోషన్ పోండి అని. కొంతమంది వాళ్ళు అక్కడ కంపెనీలో ఉన్న వాళ్ళు హరాస్మెంట్ చేశారు. ఈయన పని చేస్తలేడు, పని పెండింగ్ పెడుతున్నాడు, మేము ప్రాజెక్ట్ వర్క్ ఇస్తే అది కంప్లీట్ చేస్తలేరు. ఈయన డైరెక్టర్కు చెప్పిండు, జూలీ అని డైరెక్టర్ ఒకటి, లీజా సాంచెస్ అని ఒక డైరెక్టర్, ఇద్దరు క్రిస్టియన్లు వాళ్ళే. వాళ్ళు చెప్తే చేస్తాం చేస్తాము, నీ వీసా కూడా ఎక్స్టెన్షన్ చేస్తాము, పని కూడా చేయాలి అవి అని.
అంటే ఇప్పుడు ఈ ఘటన జరిగింది, ఆ రూమ్ దగ్గర గొడవ పడుతుంటే ఈ కత్తితో దాడి చేయబోయే క్రమంలో పోలీసులు కాల్చి చంపారని చెప్తున్నారు.
తప్పు సార్, అది కాదు, తప్పు సార్.
అది నిజం కాదంటారు?
ఎందుకంటే ఈయన కోట్లు ఏసీ బంద్ చేయడం జరిగింది ఆడ.
అంటే నిజాముద్దీన్ మీతో ఎప్పుడు చివరిసారిగా మాట్లాడిండు? మాట్లాడిన సమయంలో మీకు అతనికి ఉన్న ఇబ్బందులు ఏమన్నా చెప్పాడా మీతో?
మా చెప్పిండు నాకు హరాస్మెంట్ అయితే చేస్తున్నారు వీళ్ళు. ఆ ఫస్ట్ నాడు మాట్లాడిండు 1 సెప్టెంబర్. ఆ తర్వాత వాట్సాప్ను మాట్లాడితే వాట్సాప్ క్యాచ్ చేసిన అంట వీళ్ళు. వాట్సాప్ పీక్ పారేసి సిగ్నల్ పెట్టుకున్నాడు ఆయన, సిమ్ వేరే తీసుకుని సిగ్నల్లో మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత ఫోన్ ఎన్నో కాల్ చేసినా ఎత్తడం లేదు. వీడు కాల్చి ఎప్పుడు పాడేసిన ఫోర్త్ నాడు కాల్చి పాడేసి.
అంటే మరి మీరు ఎంబసీ అధికారులు కానివ్వండి, మన భారతదేశంలో ఉన్నటువంటి మినిస్ట్రీకి కానివ్వండి, ఇన్ఫార్మ్ ఎప్పుడు చేశారు, ఏమని చెప్పారు?
నాకు తెలియదు కదా. నిన్న 8:20కు నాకు తిని కూర్చున్నా, డికాషన్ తాగుతున్నా, ఇది మాట చెప్పాను ఇట్లా क्या तो मालूम हो गया आपको అంటే नहीं मालूम हो गया ना, ऐसा నిన్న నిజాముద్దీన్ కా ఇంతకాల్ హో గయా.
అంటే
నిన్న జరిగితే ఇప్పుడు పేపర్లో వచ్చింది, మీడియాలో వాట్సాప్లో పెట్టడం జరిగింది.
ఓకే, కబ్ హో బోల్ కే ఆప్కో సున్నే మే ఆయా థా?
ఇట్లా అయింది. ముందు నై బోలా, బచ్చా నై బోలా, ఆ పిల్లగాడు చెప్పలేదు నాకు. ఈ మెసేజ్ ద్వారా 10 days 14 days అట్లా వచ్చింది.
ఆప్ మినిస్ట్రీ को కబ్ సమాచార్ దియే थे?
कल दिए साहब, कल दिए, कल रात में दिए और मीडिया वालों को भी कल ही बोले।
ఓకే, పోయిన దగ్గర నుంచి ఎప్పుడు రాలేదా ఇక్కడికి?
రాలేదు రాలేదు రాలేదు.
మొత్తానికి మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని బీకే రెడ్డి కాలనీకి చెందిన నిజాముద్దీన్ 2016లో ఉన్నత చదువుల కోసం ఎంఎస్ కోసం ఫ్లోరిడా యూనివర్సిటీలో చేరారు. ఆ తర్వాత అక్కడే ఎంఎస్ పూర్తి చేశారు. అక్కడే సోచ్ అనే కంపెనీలో మొదటగా ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించారు. ఆ తర్వాత గూగుల్ కంపెనీకి సంబంధించిన దాంట్లో చేరినట్లుగా కుటుంబ సభ్యులు చెప్తున్నారు. అయితే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది వేధింపులు, అదే మాదిరిగా ఇతనితోటి ఆఫీస్ పని కాకుండా పర్సనల్ పని చేయించడం వల్లనే గొడవ జరిగి ఉంటుంది. ఖచ్చితంగా అతని మృతిపై మాకు అనుమానాలు ఉన్నాయి, ఎందుకు కాల్చి చంపారో తేల్చాలి అని చెప్పేసి కుటుంబ సభ్యులు, అతని తండ్రి డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే ఎంబసీ అధికారులకు కూడా ఫిర్యాదు చేశాము, కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులకు కూడా ఫిర్యాదు చేశాము. దాంతోపాటు తమ కుమారుడి మృతదేహాన్ని ఇక్కడికి పంపించే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలని చెప్పేసి ఆయన కోరుతున్నారు. అయితే ఆయనకి దాదాపు ఈ ఘటన జరిగి 15 రోజులైన తర్వాత నిన్న సమాచారం ఇచ్చారు. అక్కడ ఉన్నటువంటి సహచరులు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి అధికారులు కానివ్వండి, నిన్నటి వరకు కూడా మాకు తెలియదు, రాత్రి సమాచారం ఇచ్చారని చెప్పేసి తండ్రి హసనుద్దీన్ చెప్తున్నారు. ఇప్పుడు సందీప్తో అహ్మద్, NTv, Mahabub Nagar నుంచి.